అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షురాలిని, రాష్ట్ర కమిటీ ఆఫీస్ బేరర్ని. ఈ నెల 17, 18 తేదీలలో మనం కలెక్టర్ ఆఫీస్ ముందు చేపట్టే 48 గంటల ధర్నాని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలి. ఎందుకనగా ఈ 48 గంటల ధర్నా ఎందుకు అంటే, అంగన్వాడీ సెంటర్స్ తాళం వేసి టీచర్, ఆయా అందరూ ఆ 2 రోజులు కలెక్టర్ ఆఫీస్ ముందే ఉండాలి. అక్కడే వంట వార్పు, ఒక రోజు అక్కడే బస, అంటే రాత్రి బస కూడా అక్కడే. ఎందుకంటే ఐసీడీఎస్ని నిర్వీర్యం చేసే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు చేపడుతుంది. ముఖ్యంగా వీటిలో ముఖ్య విషయాలు ఏంటంటే, మనకి పిఎంశ్రీ పాఠశాలలని ఏర్పాటు చేయడం, నూతన జాతీయ విద్యా విధానాన్ని ముందుకు తీసుకురావడం, మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ అని, అంటే ఇది అంతా గత 50 సంవత్సరాలుగా చేపడుతున్న అంగన్వాడీ వ్యవస్థని నీరు కార్చే విధంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగానే మనం ఈ ధర్నాను చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్లకుండా అంగన్వాడీ టీచర్, ఆయా తన వంతు బాధ్యతగా కలెక్టర్ ఆఫీసుల ముందుకు 17, 18 తేదీలలో చేరుకోవాలి. ఎందుకంటే ఇన్ని 50 సంవత్సరాలుగా ఎంతో సేవలను అందించి పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగపడ్డాయి. కానీ ఇప్పుడు ఈ మన ఉద్యోగ మనుగడకు ఇటు ప్లస్ పేద ప్రజలైన మన లబ్ధిదారులకు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఇంకా అనేక సమస్యలు అంగన్వాడీ కేంద్రాలలో మనకు ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. ఏంటంటే ఇప్పుడు మనకి ఆన్లైన్ సమస్యలు, అదేవిధంగా ఫేస్ యాప్, ఒక్క యాప్ కాకుండా 2 యాప్లు ఇచ్చి ఆ 2 యాప్లలో మనకు ఆన్లైన్ కాక ఇటు ఈకేవైసీలు కాక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ మనోవేదనకు గురవుతున్నారు అంగన్వాడీ టీచర్లు. అదనపు పని భారము, ఉద్యోగం భద్రత లేదు, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం లేదు. అంటే మనం ఒక 23 డిమాండ్లతోని ముందుకు వెళ్తున్నాము ప్రభుత్వాలపైన ఒత్తిడికి. దీనికి వెంటనే ఈ సమస్యలను గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. దాంతోపాటు ఉద్యోగ భద్రత కల్పించాలి. గుజరాత్ కోర్టు మనకి గ్రాట్యుటీ పైన చట్టం అమలు చేయాలనేది తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును అన్ని రాష్ట్రాలు అమలు చేస్తూ అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కి అందరికీ మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వాలు దిగివచ్చి మన యొక్క సమస్యల్ని పరిష్కరించాలి. ఎందుకంటే గతంలో మనం 24 రోజులు సమ్మె చేసినప్పుడు ఈ ఇప్పుడు ఉన్న ప్రభుత్వము వచ్చి మనకి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చాక అంగన్వాడీలను నిర్వీర్యం చేసే పద్ధతిలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. మనకు శాలరీ పెంచుతా అన్నారు 18,000, కనీసం అది కూడా మనకి ఎక్కడ ఏర్పాటు చేయలేదు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలలోనైనా అంగన్వాడీ టీచర్లను, ఆయాలను గుర్తించి వారికి ఒక మహిళలుగా చేస్తున్న సేవల్ని గుర్తించి మనకి మంచి జీవోల్ని విడుదల చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ 17, 18 తేదీలలో కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా వంటావార్పు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.